తెలంగాణలో గతేడాది కొత్త telangana thalli వచ్చింది. పాత telangana thalli పోయింది. పాత ప్రభుత్వం పోయినప్పుడు పాత telangana thalli పోయి కొత్త ప్రభుత్వం రాగానే కొత్త telangana thalli వచ్చింది. తెలంగాణ సెక్రటేరియట్లో కొలువుదీరింది. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కొత్త telangana thalli ఇవాళ కొలువుదీరింది. సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ఇవాళ అన్ని కలెక్టరేట్లలో telangana thalli కొత్త విగ్రహాలని ఆవిష్కరించారు. కాకపోతే వీటి మీద ఇప్పటికి కూడా రాద్ధాంతం నడుస్తూ ఉంది. ఈ విగ్రహాలన్నీ కూడా మేము పీకేస్తామని చెప్పేసి ఇప్పటికి brs పార్టీ ప్రకటించింది, కవిత కూడా ప్రకటించారు. వాటన్నిటిని కూడా పీకేసి పార్సిల్ చేసి గాంధీ భవన్కే పంపిస్తామని చెప్పి చెప్పారు.
telangana thalli చేతిలో బతుకమ్మను మాయం చేసిండ్రు ఈ మాయల పకీర్లు. మన అమ్మను తీసేసి congress బొమ్మను పెట్టిండ్రు ఇవాళ సెక్రటేరియట్ల. తెలంగాణ తల్లిని తీసి congress తల్లిని ఇవాళ సెక్రటేరియట్లో పెట్టిండు. telangana thalli వద్దు అని ఎదురుగా సెక్రటేరియట్ ముంగట రాహుల్ గాంధీ తండ్రి విగ్రహం పెట్టిండు. ఈ దీక్షా దివస్ సాక్షిగా ఒక ప్రతిజ్ఞ మనందరం చేయాలి. ఇవాళ దీక్షా దివస్ సాక్షిగా kcr పోరాట స్ఫూర్తిగా నేను చెప్తున్నా, తిరిగి అదే జాగల తెలంగాణ తల్లిని పెట్టే బాధ్యత మనందరిది. బరాబర్ పెడతాం. మళ్ళీ తిరిగి ఆ telangana thalli చేతుల్లో బతుకమ్మ పెట్టే బాధ్యత కూడా మనందరిది. తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం.
రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లా కలెక్టరేట్లో కూడా మరి telangana thalli బొమ్మను పెట్టమని అడిగిరట. మేము ఇదివరకే తెలంగాణ జాగృతి నుండి ప్రకటించున్నాం, అది telangana thalli కాదు, congress thalli. మా తెలంగాణ ఉద్యమ తల్లి వేరే రకంగా ఉంటుంది. ఆమెను మార్చి మీరు ఇంకొకరు బొమ్మ పెట్టి ప్రజల మీద రుద్దాలని చూస్తే మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. మీరు ఇప్పుడు కలెక్టరేట్లలో పెట్టుకుంటారా, ప్రతి ఊర్లో పెట్టుకుంటారా, ఏం పెట్టుకుంటారా పెట్టుకోండి. కానీ ఎప్పుడో ఒకప్పుడు ఆ భగవంతుడు అవకాశం ఇస్తాడు, మాకు కూడా అవకాశం వస్తుంది. అప్పుడు మాత్రం అన్నీ తీసి మళ్ళీ మీ గాంధీ భవన్కి పంపిస్తామనే విషయాన్ని తెలియజేస్తూ.
సో అయినా కూడా రేవంత్ రెడ్డి ఎక్కడ తగ్గకుండా పాత ఆనవాళ్లు లేకుండా చేయాలనే ఉద్దేశమా ఇంకొకటి కావచ్చు. గతంలో తెలంగాణ ఉద్యమ సమయంలో రూపొందించినటువంటి telangana thalli విగ్రహాన్ని కంప్లీట్గా పక్కన పెట్టేసి ఇప్పుడు కొత్త telangana thalli విగ్రహాన్ని తీసుకొచ్చి సెక్రటేరియట్లో పెట్టిండు లాస్ట్ ఇయర్. ఇప్పుడు ఈ ఇయర్ కంప్లీట్గా అన్ని జిల్లాల్లో పెట్టారు. నెక్స్ట్ అన్ని మండల కేంద్రాలు వాటిలో కూడా మేబీ పెడతారు కావచ్చు అన్ని. అంటే ఒకవైపు ఏమో డబ్బులు లేవని మాట్లాడతాడు రేవంత్ రెడ్డి, పైసా లేదు అంటాడు.
నేను మళ్ళీ చెప్తున్నా, నన్ను కోసినా కూడా ఇంతకంటే ఒక్క రూపాయి ఎక్కువ వెళ్ళదు. బజార్లో కూడా నమ్మతలేడు, మొత్తం దివాలా తీసింది. 11.
ఇంకో వైపు ఏమో ఈ స్థాయిలో ఖర్చులు చేస్తూ అన్ని జిల్లా కేంద్రాల్లో విగ్రహాలు పెడతా ఉన్నారు కొత్త telangana thalli. అంటే ప్రాధాన్యత మార్పు అంటే ప్రజల జీవన విధానంలో మార్పు రావాలి, ప్రజల ఆర్థిక పరిస్థితుల్లో మార్పు రావాలి. కానీ తెలంగాణలో వస్తున్నటువంటి మార్పు ఇంకో రకంగా ఉన్నది. కేవలం షోప్ టాప్ మార్పు వస్తూ ఉన్నది. విగ్రహాలు పెట్టడం వల్ల ఉపయోగం ఏం లేదు. ఇప్పుడు అప్పుడు ఉద్యమ స్ఫూర్తిని చాటడానికి ఒక విగ్రహాన్ని తయారు చేసి telangana thalli అని చాటుకున్నాం. ఆ telangana thalli విగ్రహం అట్లా ఉండిపోయింది. కానీ ఇప్పుడు ఆ ఆనవాళ్ళు అంటే గత ప్రభుత్వ ఆనవాళ్ళు, ఆ kcr మీద ఉన్నటువంటి కోపంతో రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు, కంప్లీట్గా అవన్నీ కూడా మార్చుకుంటూ పోతా ఉన్నాడు. మేబీ మరి 4 రోజులు పోతే ఇవన్నీ కూడా తీసి పడేస్తారు. మరి kcr కట్టినటువంటి సెక్రటేరియట్, kcr పెట్టించినటువంటి అంబేద్కర్ స్టాచ్యూ, ఆ kcr కట్టించినటువంటి కేబుల్ బ్రిడ్జ్, ఇవన్నీ కూడా నామరూపాలు లేకుండా చేస్తారేమో. మరి వాటన్నింటి కూడా మార్చి వాటి స్థానంలో కొత్త ఏమైనా తీసుకొస్తారు కావచ్చు.
ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న పరిస్థితి అట్లే కనిపిస్తూ ఉన్నది. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా మార్పు అంటే ఇట్లాంటి వాటిలో మార్పు కనిపిస్తున్నది తప్పితే ప్రజల జీవన విధానంలో మార్పు కనిపిస్తలేదు. ఎక్కడైతే వాళ్ళు ఇస్తామని చెప్పిర్రో ఇస్తామన్నవి ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు ఇప్పటి వరకు కూడా. సో కేవలం ఇట్లాంటి షో ఆఫ్ కార్యక్రమాలు తప్ప ప్రజలకు అక్కడికి వచ్చేది అయితే ఎక్కడ కనిపించట్లేదు. కొత్త telangana thalli విగ్రహాలు పెట్టాలని చెప్పి ఎవరు అడగలేదు ప్రజలు. ఆ తెలంగాణ తల్లిని మార్చాలని కూడా ఎవరు అడగలేదు. కానీ నా వచ్చి రాగానే నేను మార్చేస్తానని చెప్పేసి కొత్త రూపురేఖలు అది చేసి మార్చేసి telangana thalli చేతిలో బతుకమ్మ లేకుండా చేసాడు. తెలంగాణలో ప్రధానంగా ఆడేటువంటి పండుగ, ఆడబిడ్డలకు పెద్ద పండుగ బతుకమ్మ అనే ఒక ఆకృతిని telangana thalli రూపంలో లేకుండా చేసేసి కంప్లీట్గా ఒక వేరే మనిషిని తీసుకొచ్చి పెట్టినట్టుగా పెడితే దానికి వీళ్ళు congress thalli అని పేరు పెట్టేసారు. సో ఇప్పుడు ఈ తల్లి కొట్లాట నడుస్తూ ఉన్న తెలంగాణలో. ఆమె మా తల్లి కాదు అని చెప్పి brs వాళ్ళు తెలంగాణ ఉద్యమకారులు అంటారు, లేదు ఈమెనే telangana thalli అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తారు. ఈమె బీదదానిలా ఉంది, మా తల్లి కాదు అని అంటే తల్లికి ఏ బంగారు గొలుసులు గొల్లాలు వేసుకొని ఉంటుందా అని చెప్పి రేవంత్ రెడ్డి వెటకారంగా మాట్లాడారు. సో ఇప్పుడు ఈ తల్లి కొట్లాట నడుస్తూ ఉంది. ఎవరు తల్లి, పాత ఆమె తెలంగాణ తల్లియా, కొత్తగా వచ్చిన ఆమె తెలంగాణ తల్లియా అనేది గొడవ నడుస్తుంది. సో ఈ వీళ్ళేమో మేము వచ్చిన తర్వాత విగ్రహాలు బీకేస్తామని వాళ్ళు ఓపెన్గానే చెప్తా ఉన్నారు. సో ఇది ఇంకా ముందు ముందు ఎట్లాంటి రాజకీయం మారుతుంది, ఈ విగ్రహ రాజకీయం ఎక్కడ దాకా పోతుందో చూడాలి.